హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Madhurimalu. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ప్లీజ్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మన స్టోరీలోకి వెళ్ళిపోదామా? ఎదుట నిలిచింది చూడు, ఎపిసోడ్ ఎయిట్. నువ్వు మామూలు కిలాడివి కాదు. ఆ అద్వైత్కి నువ్వు చెప్పినవన్నీ అబద్ధాలు అని తెలిస్తే నీ ప్రాణాలు తీయడానికి కూడా వెనకాడడు. ఇప్పటికే వాళ్ళ ఇంట్లో అద్వైత్కి తప్ప ఇంకెవ్వరికి నీ మీద పాజిటివ్ ఒపీనియన్ లేదు. కాస్త జాగ్రత్తగా ఉండొచ్చు కదా అంది తన ఫ్రెండ్. హే లైట్లే, మనకి పనుంది కేవలం అద్వైత్తో మాత్రమే. అయినా వాడి చెల్లి అవంతిక ఉంది చూడు, తనతో కూడా మంచిగా ఉందామని ట్రై చేశా. కానీ అది అద్వైత్ కంటే చాలా క్లెవర్, అందుకే నాతో అంతగా కలవలేదు అంది రియా. సర్లే, ఇప్పుడు మనకి అవంతికతో పని ఏంటి, మనకి అద్వైత్ సపోర్ట్ ఉంటే చాలు కదా అంది ధీమాగా అంది రియా. సర్లేవే బాబు, నువ్వు ఎలా చెప్తా అలాగే అంది తన ఫ్రెండ్. సరే పద, అలా ఎంజాయ్ చేద్దాం అని చెప్పి ఇద్దరూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు మిగతా ఫ్రెండ్స్ దగ్గరికి. ఇక్కడ అద్వైత్ దగ్గర రియా నిజంగా చాలా మంచిది. ఎవరైనా కష్టంలో ఉన్నారు అంటే అస్సలు తట్టుకోలేదు. కానీ అలాంటి రియాని కాదు అని తాతయ్య ఎందుకు ఈ అశ్వితో నా పెళ్లి చేశాడు, అది కూడా బెదిరించి మరి అని ఆలోచిస్తూ అలా ఎప్పటికో పడుకున్నాడు అద్వైత్. నెక్స్ట్ డే మార్నింగ్ అశ్వి కంటే ముందే నిద్రలేచాడు అద్వైత్. అప్పటికి ఫుల్గా డీప్ స్లీప్లో ఉన్న పాపని చూసి, పెద్ద నిద్ర రాక్షసిలా ఉంది, దేవుడా నాకంటే ముందే పడుకుంది, ఆయన ఇప్పటి వరకు లేవలేదు అని అనుకొని తల కట్టుకొని లేచి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు. కాసేపటికి ఎండ మొహం మీద కొడుతూ ఉంటే నిద్ర లేచింది అశ్వి. అంటే పాపని నిద్ర లేపడానికి అద్వైత్ వాళ్ళ రూమ్ కిటికీని అటుగా ఉన్న విండో కర్టెన్స్ ఓపెన్ చేశాడు. లేచి కూర్చుంది అశ్వి. నిద్ర కళ్ళతో వాచ్ వైపు చూసింది. టైం ఎయిట్ థర్టీ అవుతూ చూపించడంతో ఒక్కసారిగా నిద్ర మత్తు మొత్తం వదిలిపోయింది. ఏంటి నేను ఇంతసేపు పడుకున్నాను, దేవుడా నీకు నిద్ర అలవాటు ఏంటే బాబు అని తనని తానే తిట్టుకుని లేచి వాష్రూమ్ వైపు అడుగులు వేసింది. ఇక బాత్రూమ్ డోర్ ఓపెన్ చేద్దామని చూసేసరికి కరెక్ట్గా అటు నుంచి అద్వైత్ ఓపెన్ చేశాడు. ఇది అస్సలు ఊహించలేదు పాప. సడన్గా అలా తీయడంతో ముందుకి పడబోయింది. కానీ అలర్ట్ అయిన అద్వైత్ తను పడిపోకుండా తనని పట్టుకున్నాడు. అద్వైత్ చేతులు చల్లగా తగిలాయి తన వంటికి. ఏ మెంటల్, కాస్త చూసుకోవా అరిచాడు అద్వైత్. సారీ అద్వైత్ గారు అంది అశ్వి. ఏమైనా అంటే చాలు సారీ అద్వైత్ గారు అని వస్తుంది నోట్లో నుంచి, ఏం పిల్ల ఏంటో అని అనుకుంటూ తనని సరిగ్గా నించోబెట్టి వెళ్ళిపోయాడు అద్వైత్ డ్రెస్సింగ్ రూమ్లోకి.
బద్ధకంగా వాష్రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చింది. అద్వైత్ రెడీ అవుతూ కనిపించడంతో తన డ్రెస్ తీసుకొని డ్రెస్సింగ్ రూమ్ వైపు వెళ్ళింది అశ్వి. ఎందుకో తనకి తెలియకుండానే తన చూపులు అశ్వి మీదకి వెళ్ళాయి. అప్పుడే స్నానం చేసి రావడం వల్ల చాలా ఫ్రెష్గా కనిపిస్తుంది తను. ఏమైనా అశ్వి బాగుంటుంది చూడ్డానికి అనుకున్నాడు అద్వైత్ మనసులో. అశ్వి రెడీ అయ్యి వచ్చేసరికి రూమ్లో నుంచి బయటికి వచ్చేశాడు అద్వైత్. కింద హాల్లో ఏదో పేపర్ చదువుతూ కనిపించాడు. ఏం మనిషో ఏంటో అనుకుంటూ ఉండగా తనకి కాల్ వస్తుంది అవంతిక నుంచి. Hello, good morning madam wish చేసింది అశ్వి. ఫోన్ పెట్టే అని చెప్పి కోపంగా కాల్ కట్ చేసింది అవంతిక. అప్పుడు గుర్తొస్తుంది అశ్వికి, అయ్యో నిజమే కదా, నిన్న నైట్ అవంతిక అని పిలువు అని పెద్ద గొడవ చేసింది కదా మేడం, అందుకే కాల్ కట్ చేసినట్టుంది అనుకుని మళ్ళీ అవంతికకి కాల్ చేసింది. హలో అవంతిక, గుడ్ మార్నింగ్ నవ్వుతూ విష్ చేసింది అశ్వి. గుడ్ మార్నింగ్ అశ్వి అంది అవంతిక. ఏంటి పొద్దు పొద్దున్నే కాల్ చేసి డిస్టర్బ్ చేశానా అడిగింది అవంతిక. అయ్యో అలా ఏం లేదు, ఆఫీస్కి రెడీ అయిపోయాను, టిఫిన్ తినేసి స్టార్ట్ అవ్వడమే చెప్పింది అశ్వి. హే అది చెప్దామని కాల్ చేసా. విషయం ఏంటి అంటే ఈరోజు నేను ఒక ఫంక్షన్కి అటెండ్ అవ్వాలి, కానీ అది చాలా బోరింగ్, అందుకే నాకు కంపెనీ ఇస్తావా, నాతో పాటు నువ్వు కూడా ఫంక్షన్కి రా చెప్పింది అవంతిక. అవంతిక చెప్పిన దానికి నోరు గాలికి వదిలేసింది అశ్వి. అదేంటి నువ్వు ఫంక్షన్కి వెళ్తే నేను రావడం ఏంటి అడిగింది అశ్వి. అంతేలే అశ్వి, ఫ్రెండ్కి ఆ మాత్రం కూడా హెల్ప్ చేయలేవా, సరేలే అని ఏడుపు నటించింది అవంతిక. ఎన్ని వేరియేషన్స్ ఉన్నాయి బంగారం నీలో అడిగింది అశ్వి. చాలానే ఉన్నాయిలే, కానీ ఇప్పుడు నువ్వు రా, ఇదంతా ఏం చేస్తానో నాకే తెలీదు, లేదంటే నీకు తెలీదు నా గురించి. నాకేదైనా కావాలి అంటే అది సామ దాన భేద దండోపాయాలు వాడి అయినా సరే దక్కించుకుంటా చెప్పింది అవంతిక. తెలుస్తుందిలే తల్లి అంది అశ్వి. అయితే వస్తున్నావు కదా, ఇదిగో ఫంక్షన్ థీమ్ వచ్చేసి శారీ, నువ్వు చీర కట్టుకొని రెడీ అవ్వు, నేను కూడా చీరలోనే రెడీ అవుతున్నా అని చెప్పి కాల్ కట్ చేసింది అవంతిక. అంటే ఇప్పుడు నేను చీర కట్టుకోవాలా అనుకొని మళ్ళీ పైకి వెళ్ళి తన కబోర్డ్ ఓపెన్ చేసింది. అందులో నుంచి ఒక మంచి cream colour party wear sari తీసి కట్టుకుని దానికి తగ్గట్టు సింపుల్ జ్యువెలరీ పెట్టుకుని మళ్ళీ కిందకి వచ్చింది. ఏంటి ఇంత లేట్ అని అంటూ అరుస్తూ ఉన్న అద్వైత్ నోరు మూతపడింది.
ఓయ్, నువ్వు ఆఫీస్కే కదా వెళ్తున్నావు? అడిగాడు అద్వైత్. లేదు, మీ చెల్లి ఫోన్ చేశారు, ఏదో ఫంక్షన్కి వెళ్ళాలి, కంపెనీ ఇవ్వమని అడిగారు, అందుకే కంపెనీ ఇస్తున్నా. ఫంక్షన్కి ఓన్లీ చీరలోనే రావాలి అంట, అందుకే ఈ చీర కట్టుకున్నా. ఏమైంది, బాలేదా? అడిగింది అశ్వి. ఎందుకు బాలేదు, బాగుంది అని చెప్పి సోఫాలో నుంచి లేచి డైనింగ్ టేబుల్ వైపు అడుగులు వేశాడు అద్వైత్. అద్వైత్ వెనకే వెళ్ళింది అశ్వి కూడా. అవును, నువ్వు నా భార్యవి అన్న సంగతి అవంతికకి తెలుసా? అడిగాడు అద్వైత్. నాకు తెలిసినంత వరకు తనకి తెలీదు చెప్పింది అశ్వి. ఆలోచనల్లో పడ్డాడు అద్వైత్. అద్వైత్ తింటున్నాడు అన్న మాటే కానీ ఎంత కంట్రోల్ చేసుకుందాం అనుకుంటున్నా కూడా తన చూపులన్నీ అశ్వి వైపే వెళ్తున్నాయి. ఇదేంటి, ఇది నా కళ్ళకి ఎంత అందంగా ఎందుకు కనిపిస్తుంది అని అనుకుంటూ ఫాస్ట్గా ఏదో తిన్నాను అంటే తిన్నాను అనిపించి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. కాసేపటికి తనకి కాల్ వస్తుంది అవంతిక నుంచి. హలో అవంతిక, ఎక్కడా స్టార్ట్ అయ్యావా? అడిగింది అశ్వి. హా అశ్వి, నేను మీ ఇంటికే వస్తున్నా, వచ్చి పిక్ చేసుకుంటా అంది అవంతిక. అవంతిక, నీకు మా ఇల్లు తెలుసా? డౌట్గా అడిగింది అశ్వి. మా అన్నయ్య ఇల్లు నాకు తెలీదా, నువ్వు మరీ చెప్తావు వదినా అంది అవంతిక. ఆ మాటకి షాక్ అయ్యి, అంటే నేను అద్వైత్ గారి భార్యని అని నీకు తెలుసా? అడిగింది అశ్వి. నాకు నిన్నే తెలుసు నవ్వుతూ చెప్పింది అవంతిక. ఇది చీటింగ్ తెలుసా అంది అశ్వి. ఏ నువ్వు చెప్పావా నాకు, అందుకే నేను కూడా చెప్పలేదు అంది అవంతిక. ఆ మాటకి ఏం చెప్పాలో తెలియక, సరే అయితే నువ్వు రా, నేను నీకోసం వెయిట్ చేస్తున్నా అని చెప్పి కాల్ కట్ చేసి, ఈ విషయం ముందు అద్వైత్ గారికి చెప్పాలి అనుకుని అద్వైత్కి కాల్ చేసింది. ఇదేంటి నాకెందుకు కాల్ చేస్తుంది అనుకుని, హలో చెప్పు అశ్వి అన్నాడు అద్వైత్. హలో అద్వైత్ గారు, మీరు ఫ్రీగానే ఉన్నారా? అడిగింది అశ్వి. హా ఫ్రీగానే ఉన్నాను. ఏ నిన్ను నెత్తి మీద పెట్టుకుని ఊరంతా తిప్పాలా? వెటకారంగా అడిగాడు అద్వైత్. అంతేం అవసరం లేదు, మీతో మాట్లాడాలి, అందుకే మీరు ఫ్రీగా ఉన్నారా అని అడిగా అంది అశ్వి మూతి తిప్పుకుంటూ. తిప్పుకున్న మూతి చాలే గాని ముందు విషయం ఏంటో చెప్పు అన్నాడు అద్వైత్. మీకెలా తెలుసు నేను మూతి తిప్పుకున్నాను అని అడిగింది అశ్వి. అబ్బా ఏంటిప్పుడు, ముందు విషయం ఏంటో చెప్తావా లేదా కాల్ కట్ చేయమంటావా అడిగాడు అద్వైత్. ఆ వద్దు వద్దు వద్దు, అదేంటంటే మీ చెల్లికి మన పెళ్లి విషయం తెలిసిపోయింది.
చెప్పింది అశ్వి. వాట్, అలా ఎలా తెలిసింది? నువ్వే చెప్పావు కదా, నిజం చెప్పు అడిగాడు అద్వైత్. అవును నేనే చెప్పాను, మరి నాకేం పని పాట లేదు కదా. అసలు ఏం జరిగిందో తెలుసా? ఇందాక కాల్ చేశాను, అప్పుడు తను అన్నారు నేనే వచ్చి నిన్ను పిక్ చేసుకుంటాను అని చెప్పారు. నాకు డౌట్ వచ్చింది, అందుకే అడిగా మీకు మా ఇల్లు తెలుసా అని. అప్పుడు తను చెప్పింది నా అన్నయ్య ఇల్లు నాకెందుకు తెలీదు అని. అప్పుడే నేను అడిగాను నీకు మా పెళ్లి విషయం తెలుసా అని. నిన్నే తెలిసింది అని చెప్పింది. నాకెందుకు చెప్పలేదు అని నేను అడిగితే, నేను మా అన్నయ్యకి చెల్లిని అని తెలుసు కదా, మరి నువ్వెందుకు నాకు వదిన అవుతావు అని చెప్పలేదు అని రివర్స్లో నన్నే అడిగింది. అందుకే నేనేం చెప్పలేదు చెప్పింది అశ్వి. అబ్బో, ఈ ఎక్స్ప్లెనేషన్స్కేం తక్కువ లేదు, సరేలే జాగ్రత్తగా వెళ్ళిరా అని చెప్పి కాల్ కట్ చేశాడు అద్వైత్. కాసేపటికి అక్కడికి వచ్చింది అవంతిక. అశ్వితో పోటీ పడే అందం అవంతికాది. చాలా పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్స్ అతన్ని పెళ్లి చేసుకోవడానికి అద్వైత్ని అడిగారు. అద్వైత్ మాత్రం తన పెళ్లి విషయం తనకే వదిలేశాడు. బుజ్జమ్మ, నువ్వు ఎప్పుడు పెళ్లి చేసుకుంటాను అని చెప్తే నీకు అప్పుడే పెళ్లి చేస్తాను. అప్పటి వరకు నిన్ను నేను ఎప్పుడూ అడగను. ఎవరినైనా ప్రేమించినా సరే ధైర్యంగా నాతో చెప్పు చెప్పాడు అద్వైత్. అద్వైత్ అవంతిక బాండింగ్ చాలా స్ట్రాంగ్, కానీ ఎవరికీ తెలీదు ఆ విషయం. బేబీ పింక్ శారీలో మెరిసిపోతూ వస్తున్న అవంతికాని చూసి ఆశ్చర్యపోయింది అశ్వి. అవంతిక లోపలికి వచ్చి, ఏంటి వదిన గారు అలా షాక్ అయిపోయారు, బాగుందా ట్విస్ట్ అడిగింది అవంతిక. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు చెప్పింది అశ్వి. <laughs> ఇలాంటివి ముందు ముందు మన దగ్గర చాలానే ఉంటాయి అంది కన్ను కొట్టి. ఎంత క్యూట్గా ఉన్నావు నువ్వు అని అశ్వి బుగ్గ మీద ముద్దు పెట్టింది అవంతిక. నీకంటే కాదులే అంది అశ్వి. సరేలే పద, ఫంక్షన్కి టైం అవుతుంది అంది అవంతిక. ఆ పద పద అని చెప్పి ఇద్దరూ అక్కడి నుంచి స్టార్ట్ అయ్యారు అవంతిక కార్లో. ఇక్కడ అరుణ్ దగ్గర అసలేమనుకుంటుంది అది? అయినా దాన్ని కాదు ఇంకొకరితి ఉంది కదా, అది దాని పొగరు రెండూ నాకు నచ్చలేదు. ఎలాగైనా దాన్ని చంపి అప్పుడు ఈ అశ్విని నా సొంతం చేసుకుంటా అని కసిగా అనుకుంటూ పెగ్గు మీద పెగ్గు తాగుతూ ఉన్నాడు అరుణ్. ఇక్కడ ఫంక్షన్ హాల్ దగ్గర సిటీలోనే the richest కళ్యాణ మండపం అది. పద అని చెప్పి ఇద్దరూ అక్కడి నుంచి లోపలికి నడుచుకుంటూ వెళ్తున్నారు. ఈలోపు అవంతికకి కాల్ వస్తే, వదిన నువ్వు లోపలికి వెళ్ళు, నేను ఒక ఫైవ్ మినిట్స్లో కాల్ మాట్లాడేసి వస్తా అని చెప్పి పక్కకి వచ్చింది. మెయిన్ డోర్ దగ్గరే అశ్వికి కనిపిస్తుంది తన చెల్లి లావణ్య, అలానే నిషిత్ ఇద్దరు. వాళ్ళు అక్కడ అశ్విని చూసి తన దగ్గరికి వచ్చారు. అక్క నువ్వేంటిక్కడా, చిప్పలు కడగడానికి వచ్చావా అడిగింది లావణ్య. ఏ నువ్వు మరీ నువ్వు చిప్పలు కడగడానికి ఇంత మంచి బట్టలు వేసుకొని ఎవరైనా వస్తారా? నాకు తెలిసి ఎంట్రన్స్ దగ్గర పన్నీర్ చల్లుతూ ఉంటారు కదా, welcome girl, దానికోసం వచ్చింటుంది కదా అశ్వి అడిగాడు నిషిత్.
నిషిత్ని అక్కడ తన చెల్లి పక్కన చూస్తూ ఉంటే ఒళ్ళు మండిపోతుంది అశ్వికి. అంతటితో ఆగకుండా ఇంకా ఏదో మాట్లాడుతూ ఉన్నాడు నిషిత్. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఉంటాను. Bye bye.